హాయ్ అండి, welcome back to Praveenas world. ఈరోజు నేను అచ్చమైన నెల్లూరు పల్లెటూరు స్టైల్లో మినపప్పు పచ్చడి చేయబోతున్నానండి. అదే మినుముల పచ్చడి అంటారు. కొంచెం నూనె వేసుకొని ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. అందులో మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ మినపప్పు వేసుకొని బాగా దోరగా మాడకుండా వేపుకోవాలండి. చూడండి, ఆ కలర్లో ఉన్నప్పుడు తీసేసుకుంటే అవి ఆరే లోపల మనకు మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు అందులోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి వేపుకోవాలి. మనకి ఎంత కావాలో అంత ఎండుమిర్చి తీసుకొని వేపుకున్నామంటే బాగా వేగిపోతుంది. అవి కూడా మాడకుండా క్రిస్పీగా వేగే వరకు వేపుకోవాలి. అవి కూడా వేగిపోయాయి. ఇంకా వాటిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకొని అందులో బాగా పండు మాగిన టమోటాలు ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ అయితే సరిపోతుంది. బాగా ఎక్కువ కారం ఉండే మిర్చి అయితే ఫోర్ ఫైవ్ అట్లా పడతాయండి. ఈ గుంటూరు మిర్చి కదా, నేను ఫైవ్ వేసాను. ఇప్పుడు అందులోనే బాగా వేగిపోయాయి. బాగా అట్లా వేగిపోయాయి అంటే టమోటా మంచి టేస్ట్ వస్తుంది పచ్చడి. ఇప్పుడు అందులో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. ఎండుమిర్చి వేపేటప్పుడే వేపుకోవచ్చు అండి, నేను మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసాను. చూడండి, టమోటా అట్లా బాగా ఉడికిందంటే టమోటా పచ్చడి అనేది బాగా వస్తుంది టేస్ట్. ఇప్పుడు ఈ మిక్సీ ఎలా పట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ చింతపండు నానబెట్టుకోవాలి కారానికి సరిపడా. ఇప్పుడు ఎండుమిర్చి, కొంచెం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు అంతా వేసేసుకొని ఒక ఐదు ఆరు తెల్ తెల్లుల్లిపాయలు, అదే తెల్లగడ్డలు వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని ఫస్ట్ అవి మిక్సీ పట్టుకున్న తర్వాత టమోటా వేసుకోవాలి. చూడండి, ఇంకా బరక బరకగా ఉంటే బాగుంటుందండి. అది మిక్సీ కదా, మనము దాన్ని ఆపలేము. ఇప్పుడు మినపప్పు, ఆనియన్ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. రోట్లో అయితే అట్లాగే డైరెక్ట్ ఉల్లిపాయ తొక్క తీసేసి దంచేస్తారండి. పెద్ద పెద్ద పాయలు ఉంటాయి, భలే ఉంటుంది చూడండి. దానికంటే ఇంకా కచ్చపచ్చగా నూరుకుంటే బాగుంటుందండి. మిక్సీ కదా, మనం ఏం చేయలేము. రోట్లో వేసి దంచుకుంటే అంత మాత్రం కూడా మెదగనివ్వరు అసలు రోట్లో వేసి దంచుకుంటే. ఇప్పుడు వేడి వేడి రైసు, క్యారెట్ ఫ్రై చేశానండి, మినపప్పు పచ్చడి. చూడండి, అసలు ఉప్పు సరిపోయిందో లేదో లాస్ట్ చూసుకొని వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. మా నెల్లూరు సైడ్ అయితే కూరగాయలు ఏం లేనప్పుడు మాకు గుర్తొచ్చే ఏకైక బ్రహ్మాస్త్రం మినుముల పచ్చడేనండి. అసలు భలే ఉంటుంది రైస్లోకి, వేడి వేడి రైస్లోకి. క్యారెట్ ఫ్రై కాకపోయినా గుడ్డు పొరుటు చేసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటుంది దీంట్లో కాంబినేషను. మాకు గుర్తొచ్చే ఏకైక ఆయుధం ఇదేనండి. ప్రతి ఇంట్లో ఉంటుంది నాకు తెలిసి మినుముల పచ్చడి అనేది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఇంకా కచ్చపచ్చగా కావాలంటే ఓన్లీ ఒకే ఒక తిప్పు తిప్పారంటే సరిపోతుంది. ఎక్కువ మెదగనివ్వకూడదు ఈ పచ్చడి, మెదిగితే బాగుండదు. మినపప్పు వేసిన తర్వాత ఊరికే ఓన్లీ వన్ టైమే తిప్పాలి, లేకపోతే మినుములన్నీ మెత్తగా అయిపోతాయి. మనం అన్నం తినేటప్పుడు ముద్ద ముద్దకి అవి తగులుతూ పంటి కింద సూపర్గా ఉంటుంది. నంచుకోవడానికి తాలింపు ఇవి కూడా ఏమి లేనప్పుడు దాంట్లో ఉండే ఆనియన్తోనే మనము నంచుకుంటూ తినేసేయచ్చండి. అందుకే ఆనియన్స్ ఎక్కువ వేస్తామన్నమాట మేము. చూడండి, ఆనియన్స్ రోట్లో దంచితే ఇంకా టేస్ట్ బాగుంటుందండి. నాకైతే అవైలబుల్గా లేదు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? Please like, share and subscribe.